Hello, this yours Manori. బెండకాయలు, రెండు బెండకాయలు పచ్చివి తినేసానండి. మేము తోటలోకి వెళ్తున్నాం ఇప్పుడు, గ్రీనరీలోకి. ఏం చెట్లు? కాలీఫ్లవర్,
కాలీఫ్లవర్, వంకాయ, ముల్లంగి, మున్నల్ ముల్లంగి,
ఎస్, వంకాయలు, కాలీఫ్లవరు. ఇక్కడ తోట అంటే సెక్షన్ సెక్షన్గానే ఉంటుందండి. చిన్న చిన్న కొండ కాబట్టి చిన్న చిన్న సెక్షన్ సెక్షన్గా తీసుకున్నారు.
అక్కడ ఆ పక్క చిక్కుడు.
గుమ్మడికాయ ఉంది, వంకాయ ఉంది, ముల్లంగి ఉంది, కాలీఫ్లవర్ ఉంది. సో బ్యూటిఫుల్ క్లైమేట్లో కొండలెక్కి పైకి వెళ్తున్నాం. ఎస్ ఎస్ చూడండి, పైకి ఇలా వస్తున్నాం. చూస్తే కొండలు ఉన్నాయి. ఎస్, ఇది కూడా వాళ్ళదే. వీళ్ళకి చాలా తోట ఉందండి. కందులు కూడా వేసుకున్నారు లాస్ట్కి. వీళ్ళు పంటలన్నీ పండించుకుంటున్నారు, సెక్షన్ సెక్షన్ చేసుకుంటున్నారు. వీళ్ళు సెక్షన్ ఇట్లా రాళ్లతో ఇక్కడ ఈ- ఈ రాళ్ళు వీళ్ళకి కొండంతా ఈ రాళ్ళే ఉంటుందండి. ఎస్, మనకు ఇల్లు చూడండి ఎంత బ్యూటిఫుల్గా కట్టుకున్నారు. ఎస్, చూడండి వాళ్ళ భాష చూడండి. ఎస్ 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 అవును.
ఇదేందో చెప్తాంది అడుగు.
శాంతి, తుమారా లాంగ్వేజ్ క్యా లాంగ్వేజ్?
लाइफ इसका मतलब
భాష
भाषा गढ़वाली बोलते हैं हम, गढ़वाली भाषा हमारी।
గర్వాలి భాష. ఓ, గర్వాలి భాష అంటండి ఇది.
हम गढ़वाली बोलते हैं ना, गढ़वाल के तो गढ़वाली बोलते हैं।
ఆ. गढ़वाल भाषा बोलो, एक बार बात करो.
उबा वाला उबा ये बोला है, बात करो वाला।
ओ भाई बाला, ओ भाई क्या बात करो, बात करो. సో కొంచెం హిందీ ఎక్కడో టచ్ అవుతుంది.
समझ गए आप क्या बोल रहे हैं?
తోడా తోడా సమజ్ సమజ్ గయ్యా.
మీ కోడలా?
हाँ?
మీ కోడలా?
उनके लिए कह रही हूँ, ऊपर आ जाओ। ये दीदी
మీ కొడాలా అంటే ఆమెకు అర్థమవుతుందా? ఆమెను కూడా రమ్మంటున్నాను అని చెప్తుంది.
दीदी है, जैसी आप इनकी दीदी है ना, ये है तुम्हें तो वैसी हमारी दीदी है वो।
ఊనో ఊనో తుమ్మర ఎస్ ఎస్ కోడలు
అదే నేను
हाँ, ऐसी है वो, हाँ ऐसी है।
కొడుకు భార్య. ఎస్ ఎస్ కొండమ్మక్క ఎలా నచ్చింది నీకు? ఇటు రండి అందరూ చూడండి ఎంత హ్యాపీగా
हाँ।
వదినా, ఇదేం చెట్టు అడుగు వదినా.
ఉంది.
ఇది
ఎస్, క్యా ఓ చెడి ఏ క్యా ఓ
ये तो कबाड़ है भैया, चोला ये इसकी सब्जी होती है।
ఎస్ ఎస్ ఆకుకూర, ఏ ఆకుకూర, ఏ క్యా కబా క్యా క్యా ఏ ఓకే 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 అది కూడా తినేదే అంట ఏదో.
हाँ, ये कबाड़ है, कबाड़ कबाड़ है वो, कबाड़ा आप फेंकेंगे उसको अभी ना। अब यहाँ ट्रैक्टर लाएंगे, हल चलाएंगे, फिर रोपाई होगी।
ఓకే,
ఈ పాయలాకంతా
ఆ, ఏ ఏ మేరా సైడ్ బియా హై.
हाँ ये भी, हाँ ये
ఏ క్యా?
ये इसकी पौध लगानी है।
ఓ
हाँ
అమ్మ, వీళ్ళు వరి కూడా నాటారా?
అయినా ఈ ఈ ఆకు ఏంటి?
చూడండి, సెక్షన్ సెక్షన్గా ఉంది తోటంతా.
इसके
శాంతి, ఇధర్ మే బి ఏక్ ఘర్ బనాతి,
बना दो यहाँ, ठीक है।
ఏక్ ఘర్ బనాతి.
काफी लोग आते हैं नीचे के ना, यहीं आ जाते हैं, बस जाते हैं।
ఆ, ఆ. ఓ
यहाँ सर्विस करने वाले यहीं रहते हैं, यहाँ सही जगह है। कहीं दूर दूर के ना हमारे यहाँ भी करते हैं।
ముల్లంగి కూడా నాటారు. శాంతి ఏ క్యా?
यहाँ बीन्स, ये बीन्स है,
శాంతి ఏ క్యా? బీన్స్. వీళ్ళకి కావాల్సిన వెజిటబుల్స్ అన్ని వీళ్ళే పండించుకుంటున్నారండి. చాలా బాగా ఉంది అసలు, న్యాచురల్, నాకు చాలా ఇష్టం. ఇల్లు, ఇంటి వెనకే ఒక తోట, kitchen garden.
అదే కంది చూడు ఎంత బాగుందో కంది.
Okay, kitchen garden, kitchen garden.
అయ్యే వరి.
Come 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 come.
इसको अब रोपाई करेंगे।
ఏ క్యా?
पौध, धान के पौध है ये, धान, ये बासमती चावल है ये।
ధాన్. ఎస్, వరి అండి, వరి నాటుకున్నారు వీళ్ళు. బాస్మతి వరి అండి. చూసారా, వాళ్ళ ఇంటికి కావాల్సిన బాస్మతి ఎంత బాగా నాటుకున్నారు.
हाँ ये बास बासमती है ये।
Very nice, very nice.
हाँ इसमें बासमती चावल है।
మేరా తెలుగు మే బోల్తా తుమ్హారా రైతు, ఫార్మర్, రైతు, రైతు, ఏ ఏ కామ్ వాలా,
हाँ हाँ रहे तो क्या चीज? अच्छा इसके इसके लिए हाँ हाँ
ये पूरा काम वाला को बोलिए मेरा तेलुगु में रायतू बिड्डा.
अच्छा
रायतू बिड्डा मीन्स ये फार्मर बिड्डा, फार्मर डार्लिंग.
हाँ अच्छा हाँ अच्छा अच्छा हाँ एक ही है, एक वहाँ पे ये मूली है।
यस, अच्छी. ये मुल्लंगी, मूली, हाँ मूली है.
हाँ मूली है।
कौन बनाती वो पूरा काम?
क्या चीज दिहाड़ी में लगाएंगे, दिहाड़ी वालों को।
ఇది నాట నాట ఇంత మెండు ఉంటది, నాటాలనే పీకి.
ఓ అదే నాటే పెట్టినారు బాస్మతి అంట. ఆ, ఇట్లే ఇట్లనే.
ఇట్లేనా ఇంత
हाँ
ఈ వర్షం ఎట్లా వస్తుంది ఇక్కడ ఎనీ టైం.
మెండా?
हाँ क्या चीज नहीं है बासमती <laughs> नहीं है।
సో ఇది అండి వీళ్ళ తోట, వీళ్ళ పరిస్థితి. ఇవన్నీ రాళ్ళు పెట్టుకుంటారు, సో స్లోప్ కాకుండా రాలిపోకుండా.
अच्छा दूर दूर।
సో మా హోటల్ అది. హోటల్ వెనకే స్టెప్స్ మిద్దె పైన ఎక్కితే హాయ్ చిన్నా, హాయ్.
हाँ एक वहाँ भी है, वो खेत में एक ना, हमारा।
సో మా హస్బెండ్ అక్కడ, అదే మా హోటల్. సో వెనకే వీళ్ళ తోట. సో ముందర నా కొండ, పక్కన నది, నది ముందర హోటలు, హోటల్ పైన పంట. హాయ్ అందరూ చెప్పండి, హ్యాపీగా ఉందా మీకు అంతా ఇది చూస్తుంటే? Yes Shanti, thank you, thank you so much.
Thank you तुम्हें यहाँ घुमाने के लिए।
यस, तुम्हारा घुमा में ये पूरा दिखाती मेरा को अच्छा है, दिल खुश है.
हाँ हाँ अभी ऊपर भी दिखाएंगे, ठीक है ऊपर <laughs> चलो ऊपर भी दिखाएं।
ऊपर भी పైన కూడా చూపిస్తుందంట, వెళ్దాం రండి. చలో చలో.